నమస్తే, నేను మీ సతీష్. గ్రహచారం ఘంటా మారేతో ఖుదా క్యా కరేగా అనేటువంటిది ఒక హిందీ సామెత. మరి దాని తెలుగు అర్థం ఏమిటి అనేటువంటిది చూస్తే, గ్రహచారం బాగోలేకపోతే దేవుడు మాత్రం ఏం చేయగలడు? మరి గ్రహచారం బాగోకపోతే మరి మనకి ఎలాంటి పరిస్థితులు ఎదురవుతాయి, ఎలాంటి పర్యవసానాలు మనం ఎదుర్కోవాల్సి ఉంటుంది అనేటువంటిది చిన్న ఉదాహరణలు చూసుకుంటే, గ్రహచారం నిజంగా మనది బాగాలేదనుకోండి, మన టైం బాగోకపోతే ఎడారిలో ఒంటె మీద వెళ్తుంటే పాము వచ్చి ఎగిరి కాటేస్తుంది అనేటువంటి ఒక చిన్న ఉదాహరణ కూడా మనం చెప్పుకోవచ్చు. దీని అర్థం ఏమిటి అంటే, క్లుప్తంగా అంటే అరటి పండు తొక్క ఒలిచి నోట్లో పెట్టినట్టుగా చెప్పాలి అంటే, ఎడారిలో ఒంటె మీద వెళ్తుంటే పాము వచ్చి ఎగిరి కాటేయటం అదేమిటి అంటే, ఎస్, ఎడారి అంటే అందరికీ తెలిసిందే, మట్టి గుట్టలు, ఎర్రటి ఎండ. మరి అలాంటి ఎర్రలో జనంగా జీవరాశులు ఏవి ఉండవు. అందులోనూ పాములైతే అసలే ఉండే పరిస్థితి ఉండదు. ఎందుకంటే అలాంటి ఎండలో ఏదైతే అక్కడ ఉండేటువంటి ఆ ఇసుక దిబ్బల్లో నుంచి వచ్చేటువంటి ఆ వేడి సెగలు, ఎందుకంటే నిప్పు కణికల్లాగా ఉంటాయి అక్కడ ఆ ఎండలకి. అలాంటి చోట మనుషులే ఉండరు, ఒక చుక్క నీరు దొరకదు, ఎక్కడ చెట్లు ఉండవు. మరి అలాంటి ప్రదేశంలో అలాంటి ఎర్రటి ఎండలో అలా కాలుతున్నటువంటి ఆ మట్టి ఈ ఇసుక దిబ్బల్లో మనమే చెప్పులు లేకుండా కాలు పెడితే చర్మం ఊడిపోతుంది. మరి అలాంటి చోట పాములు ఉండగలుగుతాయా? ఉండవు కదా. కానీ మన టైం బాగోలేకపోతే అలాంటి ఎర్రటి ఎండలో ఎడారిలో ఒంటె మీద వెళ్తా ఉంటే ఓ పాము వచ్చి ఎగిరి కాటేస్తుందట. ఎక్కడైనా కూడా చూస్తామా ఇలాంటిది? కానీ టైం బాగోలేకపోతే ఇలాంటివి కూడా జరుగుతాయి, ఇలాంటి పరిణామాల్ని కూడా మనం ఎదుర్కోవాల్సి ఉంటుంది అనేటువంటిది ఈ సామెత తాలూకు తాత్పర్యం. ఇదంతా ఎందుకు చెప్పుకుంటున్నాము అంటే, ప్రస్తుతం పులివెందుల ఎమ్మెల్యే వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి పరిస్థితి కూడా, ఆయన గ్రహచారం కూడా ఇలాగే ఉందట, ఇలాగే తగలడింది అనేటువంటి ఒక చర్చ కూడా జరుగుతూ ఉంది. ఎలా తగలడింది అంటే, పాపం ఆయన ఎడారిలో ఒంటి మీద వెళ్తా ఉంటే పాము వచ్చి ఆయన ఎగిరి కాటేసేలాగా తయారైందట. అంటే ఏది పట్టుకున్నా కూడా సర్వనాశనం. ఆయన తనకి తాను తనను మించిన మేధావి లేడనుకుంటాడు. నా చుట్టూ ఇంతమంది సలహాదారులు పెట్టుకున్నాను, వాళ్ళు ఇచ్చేటువంటి సలహాలు సూచనలు వీటితోటి నా మేధా సంపద ఎంత పెరిగిపోతుందో, మరి ఇంత మేధా సంపద కలిగినటువంటి నేను, నన్ను మించినటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటారా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి భావిస్తూ ఉంటాడు. అలా భావించే గడిచిన 5 ఏళ్లు 2019లో 151 స్థానాలతో అధికారంలోకి వచ్చి ఒక గొప్ప మ్యాండేట్ తోటి, మరి ఆ రోజున ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాలు, ఆయన చేసినటువంటి పరిపాలనని ఏ పాలన, ఎలాంటి నిర్ణయాలు అంటారు అంటే తుగ్లక్ పాలన, తుగ్లక్ నిర్ణయాలు అనేటువంటిది అనేక సందర్భాల్లో చూసాం. వాటి పర్యవసానంగానే ఈ రోజున జగన్మోహన్ రెడ్డి ఈ రకంగా 11 స్థానాలకి పతనమైపోయాడు, పరిమితమైపోయాడు అనేటువంటి చర్చలు కూడా మనం అనేకంగా చూసాం. అంతే కదా, 2019లో 151 స్థానాలతో అధికారంలోకి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ రోజున 11 స్థానాలకి పతనం అయిపోయాడు అంటే అవన్నీ కూడా ఆ తుగ్లక్ నిర్ణయాలు, ఆ తుగ్లక్ పాలన వల్లే కదా. మరి ఇంత జరిగినా కూడా జగన్మోహన్ రెడ్డిలో ఇంకా మార్పు రాలేదు. మరి ఎందుకు ఇలాంటి చర్చ జరుగుతోంది? ఏమిటి ఆయనలో రాని మార్పు? దీని వెనకాతలు ఉన్నటువంటి అసలు కథ ఏమిటి? సోదంతా కాదు అని చెప్పేసి అంటే, తాజాగా జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ఒక తుగ్లక్ నిర్ణయం తీసుకున్నాడు. ఆ తుగ్లక్ నిర్ణయం ద్వారా తాను అభాస్పాలైపోవడమే కాకుండా తన పార్టీ నేత అయినటువంటి బొత్స సత్యనారాయణని నిండు సభలో అడ్డంగా బుక్ చేసేశాడు. మరి ఏమిటి జగన్మోహన్ రెడ్డి తీసుకున్నటువంటి ఆ నిర్ణయం? అసలు బొత్స సత్యనారాయణ నిండు సభలో ఏ విధంగా బుక్ అయిపోయాడు అనేటువంటి అంశంలోకి వెళ్తే, ఈ రోజున ఏదైతే శాసన మండలిలో వైసీపీకి చెందినటువంటి శాసనసభాపక్ష నేత బొత్స సత్యనారాయణ, ఎందుకంటే ఆయన మొన్న ఎమ్మెల్సీగా గెలిచాడు కదా, ఎమ్మెల్సీగా శాసనసభాపక్ష నేతగా ఆయన్ని జగన్మోహన్ రెడ్డి నియమించాడు. ఆ పార్టీ ఎమ్మెల్సీలు కూడా ఎన్నుకున్నారు ఆయన్ని. మరి ఆయన ఈ రోజున శాసన మండలిలో ఒక వాయిదా తీర్మానాన్ని అయితే ప్రవేశపెట్టాడు. ఆ వాయిదా తీర్మానంతో అడ్డంగా బుక్ అయిపోయాడు జగన్మోహన్ రెడ్డి. ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాలతోటి ఆయన అబాస్పాలు అయిపోవడమే కాకుండా బొత్స సత్యనారాయణ కూడా అడ్డంగా బుక్ చేసేశాడు. మరి ఏమిటి ఆ వాయిదా తీర్మానం, మరి దానిపైన జరుగుతున్నటువంటి చర్చలు ఏమిటి అనేటువంటి అంశంలోకి వెళ్లే ముందు అసలు వాయిదా తీర్మానం అంటే ఏమిటి అనేటువంటి అంశాన్ని కూడా మీకు క్లుప్తంగా వివరించేటువంటి ప్రయత్నం అయితే చేస్తా. ఎందుకు అంటే ఈ వాయిదా తీర్మానాలు ఇవన్నీ మనము అసెంబ్లీ సెషన్స్ జరిగేటప్పుడు వింటా ఉంటాం, కానీ వాయిదా తీర్మానం అంటే ఏమిటి అనేటువంటిది కూడా తెలియాల్సినటువంటి అవసరం ఉంది. సహజంగా అసెంబ్లీ సెషన్స్ లేదంటే ఈ అసెంబ్లీ సమావేశాలని రెగ్యులర్ గా ఫాలో అయ్యేటువంటి వాళ్ళకైతే వీటి గురించి తెలుస్తుంది, రాజకీయాలకు సంబంధించినటువంటి వాళ్ళకి. కానీ సామాన్యమైనటువంటి ప్రజలకి కూడా వీటిపైన అవగాహన ఉండాలి. కాబట్టి ఈ వాయిదా తీర్మానాలంటే ఏమిటి అనేటువంటి అంశాన్ని కూడా క్లుప్తంగా ఒక నిమిషంలో మీకు వివరించేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. అసలు ఈ వాయిదా తీర్మానాలు ఏ సందర్భంలో వస్తాయి, ఏ రకంగా తీసుకువస్తారు అనేటువంటిది చూస్తే, ఏదైతే మనకి పార్లమెంటరీ విధానంలో ఏవైతే జరిగేటువంటి అసెంబ్లీ సమావేశాలు ఉంటాయో, అసెంబ్లీ సమావేశాలు, శాసన మండలి సమావేశాలు ఉంటాయో, ఈ సమావేశాలు జరిగేటువంటి సమయంలో మొదటి రోజున బిఏసి సమావేశం అనేటువంటిది ఒకటి నిర్వహిస్తారు. ఏది అసెంబ్లీ సెషన్స్ స్టార్ట్ అయిన తర్వాత. ఈ బిఏసి అంటే ఏమిటి అంటే బిజినెస్ అడ్వైజరీ కమిటీ. మరి ఈ బిజినెస్ అడ్వైజరీ కమిటీ సమావేశం ఎవరి అధ్యక్షతన, ఎవరి సమక్షంలో జరుగుతుంది, ఎవరెవరు అందులో పాల్గొంటారు అనేటువంటిది చూస్తే, ఈ బిజినెస్ అడ్వైజరీ కమిటీ అనేటువంటిది సమావేశం ఏదైతే ఉందో ఇది శాసనసభ అయితే గనక శాసనసభ స్పీకర్ అధ్యక్షతన జరుగుతుంది. అలాగే మండలికి వచ్చేటప్పటికి మండలి చైర్మన్ ఎవరైతే ఉంటారో ఆయన అధ్యక్షతన ఈ సమావేశం అనేటువంటి జరుగుతుంది. మరి ఇందులో ఎవరెవరు పాల్గొంటా ఉంటారు, ఎవరెవరు పాల్గొనవచ్చు, మరి ఎవరెవరికి ఈ సమావేశంలో పాల్గొనేటువంటి అవకాశం ఉంటుంది అని చూస్తే, మెయిన్ గా లీడర్ ఆఫ్ the house అంటే అధికార పార్టీకి చెందినటువంటి నేత ఎవరైతే లీడర్ ఆఫ్ the house ఎవరైతే ఉంటారో ఆయన, ఆయనతో పాటుగా ఆ పార్టీకి చెందినటువంటి శాసనసభా పక్ష నేత, ఒకవేళ లీడర్ ఆఫ్ the హౌసే శాసనసభా పక్ష నేత అయితే గనక ఆయన, అట్ the same time అంటే ఫ్లోర్ లీడర్ నేను చెప్పేటువంటి అంశం, వారితో పాటుగా లెజిస్లేటివ్ అఫైర్స్ మినిస్టర్ అంటే ఈ రోజున మనం చూసినట్లయితే గనక శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి. ఈ రోజున పయ్యావుల కేశవ్ గారు ఆ మంత్రిత్వ శాఖలో మంత్రిగా ఉన్నారు. ఆయన వారితో పాటుగా ఈ రోజున కూటమి అనేటప్పటికీ జనసేన పార్టీ అలాగే భారతీయ జనతా పార్టీ కూడా తెలుగుదేశం పార్టీతో పాటు కూటమిలో ఉన్నాయి. కాబట్టి ఈ మూడు పార్టీలకి చెందినటువంటి ముఖ్య నేతలు అంటే ఎక్కువ మంది కాదు, ఒకరు ఇద్దరు ఇలాగ ఉంటారు. అట్ the same time వీరితో పాటుగా ప్రతిపక్ష పార్టీలు, ఒకవేళ ఈ రోజున మనం చూస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒకటే ప్రతిపక్షంగా అక్కడ ఉన్నది. అది వాళ్ళు కాకుండా కాంగ్రెస్ పార్టీయో సిపిఐయో సిపిఎం నుంచో గనక ఎమ్మెల్యేలు ఎవరైనా గెలిచినట్లయితే వాళ్ళు వాళ్ళు ఎవరైతే గనక ఆ పార్టీలకు చెందినటువంటి శాసనసభా పక్ష నేతలు అంటే ఫ్లోర్ లీడర్స్ ని ఎన్నుకుంటారో ఆ ఫ్లోర్ లీడర్స్ కూడా ఈ సమావేశంలో పాల్గొనవచ్చు. ఎందుకు అంటే ఈ జరిగేటువంటి అసెంబ్లీ సమావేశాల్లో స్పీకర్ గారి అధ్యక్షతన పూర్తిగా ఈ అసెంబ్లీ సమావేశాలు జరిగేటువంటి రోజుల్లో ఎలాంటి అంశాలపైన చర్చ జరగాలి, ఏ ఏ అంశాల్ని మనం చర్చించాలి, ఏ ఏ అంశాలు చర్చలోకి తీసుకోవాలి అనేటువంటిది మొత్తం అంతా కూడా ఆ బిఏసి సమావేశంలోనే చర్చించి దానికి సంబంధించినటువంటి ఒక మొత్తం నోట్ని ప్రిపేర్ చేసుకుంటారు. వాటిని అసెంబ్లీ సమావేశాలు జరిగేటప్పుడు ఆ బిజినెస్ లో భాగంగా స్పీకర్ గారు ఆ ప్రశ్నలు అడగటం, వాటికి సంబంధించినటువంటి అంటే ఎవరైతే సభ్యులు ప్రశ్నలు ఇస్తారో లేదంటే ఏ ఏ అంశాలపైన చర్చ జరగాలో అవన్నీ కూడా ఈ బిఏసి సమావేశంలో చర్చించుకున్నటువంటి వాటినే అక్కడ సభ జరిగినటువంటి అన్ని రోజులు, ఒకవేళ 3 రోజులు జరిగితే 3 రోజులు ఏ ఏ అంశాలపైన చర్చ జరగాలి, అవి ఎంత సమయం జరగాలి, ఇవన్నీ కూడా స్పీకర్ గారు వాటన్నిటిని నిర్ణయించి ఆ సమావేశాలు నిర్వహించేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇదే ప్రక్రియ శాసన మండలిలో కూడా, అక్కడ కూడా లీడర్ ఆఫ్ the house ఎవరు ఉంటారంటే అధికార పార్టీ నుంచి ఏదైతే గనక మండలికి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి శాసన మండలి పక్ష నేత ఎవరైతే ఉంటారో ఆయన, అలాగే అక్కడ ఉన్నటువంటి ప్రతిపక్షాల నుంచి. అలా చూసుకుంటే ఈ రోజున ఏదైతే గనక బొత్స సత్యనారాయణ గారు వైసీపీ నుంచి శాసన మండలి పక్ష నేతగా ఆయన ఉన్నారు. ఆయన అయితే ఇంత చెప్పుకున్నాం కానీ వాయిదా తీర్మానం ఏమిటి అనేటువంటి అంశం కూడా చెప్పుకోవాలి. కాబట్టి పార్లమెంటరీ వ్యవస్థలో ప్రతి ఒక్క సభ్యుడికి, ప్రతి ఒక్క రాజకీయ పార్టీని ఏదైతే గనక రిప్రజెంట్ చేసేటువంటి సభ్యులు ఉంటారో, అటు శాసనసభ అయితే ఎమ్మెల్యేలు కావచ్చు, అలాగే శాసన మండలి అయితే ఎమ్మెల్సీలు, వాళ్ళకి ఒక హక్కు ఉంటుంది. వాళ్ళు ఏదైనా ఒక తీర్మానాన్ని పాస్ చేయొచ్చు. ఏమిటి ఆ తీర్మానాన్ని పాస్ చేయడం అంటే, పాస్ చేయడం కాదు, ఒక తీర్మానాన్ని వాళ్ళు పెట్టవచ్చు. ఏమిటి ఆ తీర్మానాన్ని పెట్టడం అని చూస్తే, ఇందాక నేను చెప్పినట్లుగా ఫలానా రోజున ఏదైతే ఇన్ని రోజులు సమావేశం జరిగేటప్పుడు మనం ఈ ఈ అంశాలు చర్చలోకి తీసుకోవాలని బిఏసి సమావేశంలో నిర్ణయిస్తారు కదా. ఆ నిర్ణయించినటువంటి అంశాలు చర్చ జరిగేటువంటి క్రమంలో వాటికంటే కూడా ఏదైనా అంశం ముఖ్యమైనది అని ఎవరైనా సభ్యులు ఇటు అధికార పార్టీ నుంచి కావచ్చు, లేదంటే ప్రతిపక్ష నుంచి, ప్రధానంగా ఈ తీర్మానాలు వాయిదా తీర్మానాలు అనేటువంటిది ప్రతిపక్షాల నుంచే వస్తూ ఉంటాయి. కాబట్టి ఆ ప్రతిపక్షంలో ఉన్నటువంటి సభ్యులు ఎవరైనా కూడా ఇదిగో అసలు మనం జరుపుతున్నటువంటి ఈ చర్చలు కాదు, వీటికంటే ఇంపార్టెంట్ అంశం ఏదైనా ఉంది, ఆ అంశాన్ని నేను వాయిదా తీర్మానం పెడుతున్నాను కాబట్టి దాన్ని ఈ రోజు చర్చలోకి తీసుకుని ఈ రోజు జరగాల్సినటువంటి చర్చలు ఏవైతే ఉంటాయో వాటిని రేపటికి వాయిదా వేయండి అని చెప్పేసి అని ఈ వాయిదా తీర్మానాన్ని వేస్తారు. వాటిని శాసనసభలో అయితే గనక స్పీకర్ దాన్ని చూస్తారు, శాసన మండలిలో అయితే గనక మండలి చైర్మన్, వాళ్ళిద్దరికీ ఆ విచక్షణాధికారం ఉంటుంది వాటిపై నిర్ణయాలు తీసుకోవడానికి. వాళ్ళిద్దరూ చూసి వాళ్ళు కూడా ఎస్ నిజంగానే ఇప్పుడు జరుగుతున్నటువంటి చర్చ కంటే కూడా ఈ అంశం ఇంపార్టెంట్, దీన్ని చర్చలోకి తీసుకోవాలి అనుకుంటే గనక వాళ్ళు వాయిదా తీర్మానానికి అంగీకారం తెలుపుతారు. ఒకవేళ అక్కర్లేదు, అంత పెద్ద ఇంపార్టెంట్ అంశం కాదు, అంత ముఖ్యమైనటువంటి అంశం కాదు అనుకున్నట్లయితే గనక దాన్ని తిరస్కరిస్తారు. అయితే ఈ వాయిదా తీర్మానానికి అధికార పక్షం నుంచి కూడా కొంత మద్దతు లభించింది అనుకోండి, వాళ్ళు కూడా సంఘీభావం తెలిపారనుకోండి, ఖచ్చితంగా అప్పుడు స్పీకర్ గారు దీన్ని ఆమోదించేటువంటి పరిస్థితులే ఎక్కువ ఉంటాయి. అలా అది వాయిదా తీర్మానం అనేటువంటిది. అయితే ఇలాంటి ఒక వాయిదా తీర్మానాన్ని ఈ రోజున బొత్స సత్యనారాయణ గారు శాసన మండలిలో ప్రవేశపెట్టారు. ఏమిటి ఆ వాయిదా తీర్మానం అనేటువంటిది చూస్తే, అసలు వాస్తవంగా బడ్జెట్ సమావేశాలు నడుస్తూ ఉన్నాయి. మరి శాసనసభలో కావచ్చు, శాసన మండలిలో కావచ్చు, బడ్జెట్కి సంబంధించినటువంటి అంశాలపైన చర్చలు జరుగుతున్నటువంటి క్రమంలో ఈ బడ్జెట్ ఎలా పెట్టారు, ఈ బడ్జెట్లో ఎక్కడైనా లోపాలు ఉంటే ప్రతిపక్షంగా వాళ్ళు చెప్పచ్చు. మరి ఇలాంటి బడ్జెట్ అనేటువంటిది ఎంతో ముఖ్యమైనటువంటి సమావేశం, ముఖ్యమైనటువంటి అంశం. మరి అలాంటి అంశాలపైన చర్చ జరుగుతూ ఉంటే బొత్స సత్యనారాయణ గారు మరి దానికంటే ఇంపార్టెంట్ అయినటువంటి వాయిదా తీర్మానం ఏం తెచ్చారు, ఆ చర్చ ఏమిటి అనేటువంటి అనుమానం కూడా మీకు కలగచ్చు కదా. ఎస్, మరి బొత్స గారు తీసుకొచ్చినటువంటి చర్చ ఏమిటి అంటే, గత కొద్ది రోజులుగా జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలంతా కూడా గగ్గోలు పెడతా ఉన్నారు. ఏమిటి అంటే, మా సోషల్ మీడియా యాక్టివిస్టులని అరెస్టులు చేస్తున్నారు, మా సామాజిక మాధ్యమాలకు సంబంధించినటువంటి కార్యకర్తల్ని అక్రమ కేసులు బనాయించి అరెస్టులు చేసి చిత్రహింసలు పెడుతున్నారు, ఇది అన్యాయం, ఇది అధర్మం, ఇది పూర్తిగా రాజకీయ కక్ష సాధింపులు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి వైసీపీ నేతలందరూ కూడా గగ్గోలు పెడతా ఉన్నారు. అయితే ఈ అంశం పైన హైకోర్టు కూడా సీరియస్ అయింది. ఎందుకంటే వైసీపీ నేత విజయబాబు అనేటువంటి వ్యక్తి హైకోర్టును ఆశ్రయించారు, ఒక పిల్లేశారు. ఏమిటి అంటే, సోషల్ మీడియా యాక్టివిస్టులని కూటమి ప్రభుత్వంలో పోలీసులు అక్రమ అరెస్టులు చేసి వేధిస్తా ఉన్నారు, మరి వాళ్ళందరినీ కూడా ఏదైతే గనక వాళ్ళపైన చర్యలు తీసుకోకుండా మీరు ఆదేశాలు జారీ చేయాలి అంటూ హైకోర్టును ఆశ్రయిస్తే హైకోర్టు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతకి మొట్టికాయలేసింది, ఒక చంప పెట్టు లాంటి తీర్పునైతే గనక నిన్న ఇచ్చింది. ఏమిటది అంటే, ఏం మాట్లాడుతున్నారు మీరు, వాళ్ళు పెట్టేటువంటి పోస్టులు మీరు చూసారా, మీరు వాళ్ళు పెట్టేటువంటి వాళ్ళని సోషల్ మీడియా సైకోలు అంటా ఉన్నారు ఈ రోజున. అటు కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, లేదంటే జగన్మోహన్ రెడ్డి గారి స్వయాన చెల్లెలు షర్మిల గారు కూడా. ఎందుకు అంటే వాళ్ళు పెట్టేటువంటి పోస్టులు అంత జుగుప్సాకరంగా ఉంటాయి, అంత నీచమైనటువంటి పదాలతోటి పోస్టులు పెడతా ఉంటారు. మరి అలాంటి పోస్టులు పెట్టేటువంటి సోషల్ మీడియా ఏదైతే సైకోలు ఉన్నారో వాళ్ళని జగన్మోహన్ రెడ్డి ఏమంటా ఉన్నాడు, చిన్న పిల్లకాయలు, 35 ఏళ్ళు 40 ఏళ్ళు ఉన్నటువంటి యువకులు, వాళ్ళు ఏదో పోస్ట్ పెడితే, ఏదో ప్రభుత్వాన్ని విమర్శిస్తూ పోస్టులు పెడితే అరెస్టులు చేసేస్తారా, కేసులు పెట్టేస్తారా అని జగన్మోహన్ రెడ్డి కూడా ప్రశ్నిస్తా ఉన్నాడు. దీనిపైన మీరేం భయపడద్దు, నేను మీకు అండగా ఉంటా అని చెప్పి వాళ్ళకి హామీలు కూడా ఇస్తా ఉన్నాడు. అయితే ఈ అంశంలో తమ పార్టీ నేతని పిల్లేయమని చెప్పి ముందుకు పంపితే హైకోర్టు దాన్ని చూసి వీటిని పోస్టులు అంటారా, వీటిని మీరు మీ ఇంట్లో మీ మహిళల ముందు చదవగలరా, ఈ పోస్టులు ఎలా ఉంటున్నాయి చూస్తున్నారా, ఇలాంటివి పెట్టేవాళ్ళు వీటిని విమర్శ అంటారా, ఇంత నీచమైనటువంటి పదాలతోటి పోస్టులు పెడతా ఉంటే సభ్య సమాజం ఎక్కడైనా కూడా హర్షించే విధంగా ఈ పోస్టులు ఉన్నాయా, ఇలాంటివి పెట్టే వాళ్ళని మీరు సమర్థిస్తున్నారా? అసలు మేము అంటే హైకోర్టు అనే కాదు, న్యాయస్థానాలకు చెందినటువంటి జడ్జీలు కూడా ఇందులో బాధితులే కదా. వీళ్ళంతా కూడా ఈ సోషల్ మీడియా పోస్టుల పేరుతోటి మమ్మల్ని కూడా గతంలో బూతులు తిట్టిన వాళ్లే కదా. ఇలాంటి చర్యలు చేసే వాళ్ళని ఈ రోజున వాళ్ళపైన పోలీసులు బాధ్యతగా చర్యలు తీసుకుంటా ఉంటే అలాంటి చర్యల్ని నిలువరించమని చెప్పి మీరు మా దగ్గరకు వస్తారా? మేము ఎలాగ దాన్ని నిలువరించగలం? ఆ దిశగా మేము ఎక్కడ ఆదేశాలు ఇవ్వగలం? ఎందుకంటే మేము కూడా బాధితులుగా ఉన్నాం. అసలు అయినా కూడా ఇలా సోషల్ మీడియాలో పోస్టుల పేరుతోటి అసభ్యాన్ని మొత్తం కూడా పూర్తిగా ఏదైతే గనక ఒక నీచాన్ని నింపుతున్నటువంటి వ్యక్తుల పక్షాన వకాల్తా పుచ్చుకుని మీరెక్కడ వస్తున్నారు, మీరు ఎందుకు వస్తున్నారు, మీకు అసలు ఎలా రావాలనిపించింది అని చెప్పేసి మొట్టికాయలేసింది. అదే సమయంలో అసలు నిజంగానే వాళ్ళు చేస్తున్నటువంటివి పోలీసులు చేస్తుంది అక్రమ అరెస్టులు అయితే గనక, ఈ సోషల్ మీడియా యాక్టివిస్టులు నిజంగా వాళ్ళు బాధితులు అయితే గనక వాళ్లే వస్తారు కదా, అసలు వాళ్ళ పక్షాన మీరెందుకు రావటం? ఎవరైతే బాధితులు ఉంటారో వాళ్ళకి న్యాయస్థానాలకు వచ్చేటువంటి అధికారం ఉంది, వాళ్ళకి ఆ హక్కు ఉంది, వాళ్ళు రావచ్చు. మరి వాళ్ళు రాకుండా వాళ్ళ పక్షాన మీరు రావడం ఏమిటి? అయినా అసలు ఇదంతా నాన్ సెన్స్, మేము ఈ పిల్ని విచారణకు అంగీకరించేది లేదు అని చెప్పి ఆ పిల్ని రిజెక్ట్ చేసింది నిన్న కోర్టు. అంటే ఇది ఒక చంపపెట్టు లాంటి చర్య వైసీపీకి, జగన్మోహన్ రెడ్డికి, ఆ పిల్ వేసినటువంటి విజయబాబు అనేటువంటి వ్యక్తికి కూడా. మరి ఇదే క్రమంలో న్యాయస్థానంలో అలాంటి తీర్పు వస్తే బొత్స సత్యనారాయణ గారు ఈ రోజున మళ్ళీ శాసన మండలిలో బడ్జెట్ సమావేశాలు జరుగుతూ ఉంటే ఆ సోషల్ మీడియా కార్యకర్తలు, వైసీపీ వాళ్ళు కార్యకర్తలు, సమాజానికి సభ్య సమాజానికి మాత్రం వాళ్ళు సోషల్ సైకోలు, సోషల్ మీడియా సైకోలు. కానీ జగన్మోహన్ రెడ్డికి వైసీపీకి మాత్రం వాళ్ళు సోషల్ మీడియా కార్యకర్తలు. అలాంటి కార్యకర్తల్ని అన్యాయంగా అరెస్టులు చేస్తున్నారు, అక్రమంగా కేసులు పెట్టి వాళ్ళని వేధిస్తున్నారు. కాబట్టి దీనిపైన చర్చ జరగాలి అని చెప్పి బొత్స సత్యనారాయణ ఒక వాయిదా తీర్మానం పెట్టారు. ఆ వాయిదా తీర్మానాన్ని శాసన మండలి చైర్మన్ అయితే గనక దాన్ని తిరస్కరించారు. కానీ ఏదైతే బొత్స సత్యనారాయణ పెట్టినటువంటి తీర్మానం ఉందో ఇది ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ఆ పార్టీ అధినేతగా ఆయన తీసుకున్నటువంటి నిర్ణయం ప్రకారమే ఈయన ఆ తీర్మానాన్ని మూవ్ చేసి ఉంటారు. కానీ దీనిపైన ఈ రోజున ప్రతి ఒక్కళ్ళు ప్రజాస్వామ్యవాదులు కావచ్చు, అలాగే రాజకీయ పక్షాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా బొత్స సత్యనారాయణ గారిని ఒకటే ప్రశ్నిస్తా ఉన్నారు. అయ్యా, మీరు మీ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశానుసారం ఆయన కళ్ళల్లో ఆనందం చూడడం కోసం, ఆయన దగ్గర మెప్పు పొందడం కోసం ఈ వాయిదా తీర్మానాన్ని మూవ్ చేశారు సరే, దీనికంటే ముందు అసలు ఆ సోషల్ మీడియా పోస్టులు ఏవైతే ఉన్నాయో అందులో మచ్చుక్కి ఒకటో రెండో సోషల్ మీడియా పోస్టులని వాయిదా తీర్మానం పెట్టే ముందు ఆ శాసన మండలిలో చదివి అందరి ముందర అందరి సమక్షంలో, అది కూడా అక్కడ శాసన మండలి చైర్మన్ గారు కూడా ఉంటారు కదా, మరి మీ సోషల్ మీడియా సైకోలు, మీరు కార్యకర్తలని చెప్తా ఉన్నారు కానీ మీ సోషల్ మీడియా సైకోలు పెట్టినటువంటి ఆ పోస్టులని ఒకటి రెండు పోస్టులని శాసన మండలిలో చదివి, అబ్బెబ్బే ఇలాంటి చిన్న చిన్న పోస్టులు పెట్టినందుక మా వాళ్ళని అరెస్టు చేస్తున్నారు, మా వాళ్ళ మీద కేసులు పెడుతున్నారు అని చెప్పి అడిగేటువంటి ధైర్యం మీకుందా? చదివి వినిపించేటువంటి ధైర్యం మీకుందా? అలాంటి చర్యకి ఎందుకు పూనుకోలేదు మీరు? చదివి వినిపించాల్సింది కదా. మొత్తం సమాజం అంతా కూడా చూసేది, 5 కోట్ల ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కూడా చూసేవాళ్ళు కదా. ఎలాంటి పోస్టులు పెట్టారు, ఎలాంటి వాళ్ళకి మీరు మద్దతు ఇస్తున్నారు, ఎలాంటి వాళ్ళని సామాజిక మాధ్యమాల కార్యకర్తలు అని చెప్పి మీరు పిలుస్తున్నారు, వాళ్ళు పెట్టేటువంటి పోస్టులు ఎలా ఉంటాయి అనేటువంటిది కూడా సభ్య సమాజానికి తెలిసేది కదా, మీరు ఎలాంటి వాళ్ళని వెనకేసుకొస్తున్నారు అని. మరి ఆ పని ఎందుకు చేయలేదు మీరు అని చెప్పేసి అని కూడా ఈరోజు ప్రశ్నిస్తా ఉన్నారు. అదే సమయంలో ఇక్కడ ఇంకొక అంశం కూడా ఏమిటి చాలా స్పష్టంగా కనిపిస్తా ఉంది అంటే, ఈ రోజున జగన్మోహన్ రెడ్డి శాసనసభకి రాడు, శాసన మండలిలో మాత్రం ఇలాంటి వాయిదా తీర్మానాలు పెడతాడు. అంటే దీన్ని ఎలా అర్థం చేసుకోవచ్చు అంటే, శాసన మండలిలో మందబలం ఉంది అంటే ఈ రోజున శాసన మండలిలో వాళ్ళకి సభ్యులు ఎక్కువ ఉన్నారు. గడిచిన 5 ఏళ్లు మరి జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఎమ్మెల్సీలంతా కూడా దాదాపుగా వాళ్ళ వాళ్ళనే కదా, ఎందుకంటే 151 స్థానాలు మరి అసెంబ్లీలో ఏదైతే శాసన మండలిలో సభ్యులంతా వాళ్ళ వాళ్లే ఉన్నటువంటి పరిస్థితి. మరి ఈ క్రమంలో ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళ తాలూకు సంఖ్య ఎక్కువ ఉంది కాబట్టి, వాళ్ళ మందబలం ఎక్కువ ఉంది కాబట్టి శాసన మండలిలో మాత్రం ఇలాంటి వాయిదా తీర్మానాలు వేస్తారు. మరి అదే జగన్మోహన్ రెడ్డి ఈ రోజున కేవలం 11 మంది మాత్రమే ఉన్నారు కాబట్టి అక్కడ మాకు మాట్లాడే అవకాశం ఇవ్వరు కాబట్టి మేము రావట్లేదు అని చెప్తున్నారు. నిజంగా జగన్మోహన్ రెడ్డికి చిత్తశుద్ధి ఉంటే సోషల్ మీడియా ఏదైతే వాళ్ళు చెప్తున్నటువంటి ఆ యాక్టివిస్టులని అరెస్టులు చేయటాలో వాళ్ళ మీద కేసులు పెట్టడం అన్యాయం అయితే వాళ్ళ పక్షాన జగన్మోహన్ రెడ్డి మాట్లాడాలి అని అనుకుంటే ఆయన కూడా అసెంబ్లీకి రావచ్చు కదా, అసెంబ్లీకి వచ్చి అసెంబ్లీలో తన గళాన్ని వినిపించవచ్చు కదా. ఏదో 2 నిమిషాలు టైమే ఇస్తారు అంటున్నాడు, పోనీ ఆ 2 నిమిషాల్లో అయినా ఇదిగో మా సోషల్ మీడియా యాక్టివిస్టులని, మా సోషల్ మీడియా కార్యకర్తల్ని అన్యాయంగా అరెస్టు చేస్తున్నారు అనేటువంటి నినాదాన్ని అక్కడ నినదించవచ్చు కదా జగన్మోహన్ రెడ్డి. తనకున్నటువంటి ఆ 11 మంది, తనతో పాటు కలుపుకుని 11 మంది బలం ఉంది కదా, సరిపోరా ఆ 11 మంది 11 2 నిమిషాలు, మొత్తం 22 నిమిషాలు మొత్తం సోషల్ మీడియా వాళ్ళని ఇలా వేధిస్తున్నారు అలా వేధిస్తున్నారు అని మాట్లాడొచ్చు కదా. ఆ పని చేయడు. కారణం ఏమిటి అంటే వస్తే ఎక్కడ తాను అబాసు పాలైపోతానో, తాను అవమానం ఫేస్ చేయాల్సి వస్తుందో, ఎక్కడ అవమాన భారాన్ని మనం మోయాల్సి వస్తుందో అని చెప్పి జగన్మోహన్ రెడ్డి మాత్రం రాడు. కానీ శాసన మండలిలో ఇలాగ బొత్స సత్యనారాయణ లాంటి వాళ్ళ చేత వాయిదా తీర్మానాలు వేయించి వాళ్ళందరినీ బుక్ చేసేస్తా ఉంటాడు. ఈ రోజున వాళ్ళు అడిగే ప్రశ్నలకి అటు కూటమి ప్రభుత్వంలో లోకేష్ గారు కావచ్చు, లేదంటే గొట్టిపాటి రవికుమార్ గారు కావచ్చు, ఇంకా చాలా మంది అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్సీలు ఉన్నారు. వీళ్ళంటే ఎమ్మెల్యేలు, మంత్రులు ఓకే, అక్కడ ఎమ్మెల్సీలు ఉన్నారు. వాళ్ళు కూడా అడుగుతా ఉన్నారు, అయ్యా బొత్స సత్యనారాయణ గారు, మీ సోషల్ మీడియా సైకోలు పెట్టేటువంటి పోస్టులను ఒక్కటి చదివి వినిపించండి అని. మరి వాటికి సమాధానం చెప్పగలరా? మరి జగన్మోహన్ రెడ్డి తీసుకున్నటువంటి ఈ నిర్ణయాన్ని తుగ్లక్ నిర్ణయం కాక ఇంకేమనుకోవాలి? వాయిదా తీర్మానాల పేరుతోటి ఏదో గొప్ప నిర్ణయం మనం తీసుకున్నాం, ఈ తీర్మానాన్ని ప్రవేశపెడితే ఇది చర్చ జరిగిద్ది, మళ్ళీ మనము అక్కడ అడ్డుకున్నట్లు అవుతుంది, మనం ఏదో అక్కడ లాభం చేకూర్చుకోవచ్చు దీని ద్వారా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఏదో పెద్ద మేధస్సుతో ఆలోచించినట్లుగా ఆలోచించి ఈ రోజున తాను అబాస్పాలైపోవడంతో పాటుగా బొత్స సత్యనారాయణ కూడా అడ్డంగా బుక్ చేసేశాడు ఈ అంశంలో అనేటువంటిది మాత్రం ఈ రోజున రాజకీయ పరిశీలకుల నుంచి వ్యక్తమవుతున్నటువంటి అభిప్రాయం. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.